Welcome to Srujana digital space studio. ఈరోజు మిమ్మల్ని తీసుకొస్తున్నాము విశాఖపట్నం జిల్లాలో దాచిపెట్టబడిన ఒక రత్నం లాంటి ప్రదేశం.
ఇన్ఫాక్ట్ నా మనసు అప్పటి వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉండేది.
అదేంటంటే లంబసింగి. ఇది చాలా అందమైన పర్యాటక ప్రాంతం.
జీవితంలో ఫస్ట్ టైం తన్ని చూడగానే ఒక కొత్త పాట, my own కంపోజిషన్.
ప్రకృతి ప్రేమికులకు, ట్రెక్కింగ్ ప్రేమికులకు, ఫోటోగ్రఫీ ప్రేమికులకు ఇది ఒక స్వర్గం. ఇప్పుడు మీతో పాటు నేను కూడా ఇక్కడ అందాన్ని చూస్తున్నాను. Welcome to Srujana digital space studio. నేను ఈరోజు లంబసింగి మార్గ మధ్యంలో వెళ్తూ ఉన్నాను.
ఆ వాయిస్ ఎయిర్ ఎలాగొస్తుందో.
అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్, నా స్నేహితుడు అనిల్కి ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ ఉంది. అది అడవిలో చుట్టూ కొండల మధ్య 1-2 కిలోమీటర్ల వరకు ఎవరు జనసంద్రం లేని ప్రదేశం అది. వాడు నా బెస్ట్ ఫ్రెండు. మీ ఇద్దరం 1వ తరగతి నుంచి అప్పర్ సీనియర్లో నాకు సీనియరు. ఆ తర్వాత ఏపీఆర్ స్కూల్ కొయ్యూరులో 5వ తరగతి నుంచి 9వ తరగతి వరకు క్లాస్మేటు. అక్కడి నుంచి మేము సీనియర్ టీఆర్సీకి, ఏపీఆర్ స్కూల్ సీనియర్కి ట్రాన్స్ఫర్ అయ్యి 9th 10th సీనియర్లో కలిసి చదువుకున్నాము. మేమిద్దరం ఉన్నాము. మాతో పాటు ఇంకో స్నేహితుడు జయప్రకాష్ కూడా ఉన్నాడు. వాడు నాకు ఏఎంఎల్ స్కూల్ అనకాపల్లిలో డిగ్రీ క్లాస్మేటు. వాడు ఈరోజు వీడియోలో లాస్ట్లో కనిపిస్తాడు, రేపు వీడియోలో కూడా నాతో ఉంటాడు. వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్, కానీ ఒక ఆయన నాకంటే పెద్దవారు, కానీ నాకు ఆత్మీయ స్నేహితుడు.
ఆ రోజు ఒక కల ఈ రోజుకి గుర్తుంది కానీ
ఆయన వల్లాల చంద్రశేఖర్ గారు ఉన్నారు నాతో పాటు. అందరూ ముద్దుగా ఆయన్ని డాక్టర్ గారు అని పిలుస్తారు. ఎందుకంటే ఎప్పుడు ఏం మాట్లాడినా ఆయన పూర్వ వైద్యం, మూలికలు, ఆయుర్వేదం గురించి మాట్లాడతారు. ఆయన వల్లాల చంద్రశేఖర్ అనకాపల్లిలో ఎలా కలిసారంటే, నా ఫ్రెండ్ శ్రీను అని ఉన్నాడు, వాడి ద్వారా పరిచయం అయ్యి ఎప్పుడైనా టూర్ వెళ్ళాలంటే ఆయన నా పక్కన ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మనే ఎప్పుడైనా అమ్మ అన్నాం అనుకోండి, మన కడుపు చూస్తుంది. ఇప్పుడు మా డాక్టర్ గారు ఏంటంటే, శేఖర్ లాంటి డాక్టర్ గారు ఎక్కడికి వెళ్ళినా సార్ తిందామా, ఈరోజు ఏం చేసుకుందాం, ఇలా చేద్దామండి, ఇలా వండుకుందాం, ఆయనతో వెళ్తే ఎప్పుడు మంచి ఆహారం, ఆత్మీయతో కూడిన మంచి ఆహారం మనకి ఆయన అందిస్తారు. అదే ఆయన గొప్పతనం. మన డాక్టర్ గారు ఫుడ్ డాక్టర్, న్యూట్రిషన్ డాక్టర్. ఇక హైవే మీద ప్రయాణం చేసాం. ఇప్పుడు మా ఫ్రెండ్ గెస్ట్ హౌస్కి ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
మామూలు పిల్లే. మామూలు పిల్లే.
లూప్ లైన్కి వస్తున్నాం. ఈ లూప్ లైన్లో ఓన్లీ మట్టి బాట ఇది.
అయిపోతే అయితే అయిపోతురా. మామూలు పిల్లే.
వీడే కొద్దిగా డబ్బులు వేయించుకున్న బాట ఇది.
ఇక్కడ పచ్చి మన ఇక్కడ లేవండి, ఇక్కడ లేవు, అంత సీలర్ వైపు ఉంది.
వీడికి వెళ్ళడం కోసం తయారు చేయించుకున్నాడు. ఇది అక్కడ రైతులకు కూడా కొంతమంది ఉపయోగపడుతుంది.
మేము ఉన్నాక తడుకున్నాం కదా. జనసంచారంలో ఉండవు.
అది చాలా సంతోషం.
డీప్ ఫారెస్ట్ వేటకు అనుకూలంగా ఉంటారు.
మధ్యలో మాకు పిల్లి కనిపించింది. ఇదేమో చమల పిల్లని ఒకరు, మామూలు పిల్లని ఒకరు, తెలియలేదు మొత్తానికి ఫాలో అయ్యాం. కానీ చమల పిల్లి అయితే అయిపోతుందని చెప్తున్నాను వాళ్ళకి. ఎందుకంటే మేము సీరియల్లో కొయ్యూరులో ఉన్నాం కాబట్టి చమల పిల్లి అయితే లైటింగ్ చేస్తే అయిపోతుంది, ఇది మామూలు పిల్లే అని అనిపిస్తుంది. సో ఇక చూడండి రూట్ ఎలాగుందో చూడండి, చాలా ఇదిగా ఉంటుంది, రగ్గడగా ఉంటుంది అనమాట. రాళ్ళు అవి తేలిపోయి ఏదో బాట రూట్ ఇది. కొంత అనిల్ కూడా ఇచ్చేసుకుని ఈ రూట్ వేసుకున్నాడు. ఆ పోల్స్ కూడా కనిపించే పోల్స్ కూడా ఆయన వేసుకున్న సొంతగా ఆయన దీంట్లోకి కరెంట్ రావడం కోసం స్పెషల్గా డబ్బులు ఖర్చు పెట్టుకుని పోల్స్ వేసుకున్నాడు, కరెంట్ పోల్స్. చూడండి మంచి ఎలా పడుతుందో చూడండి. అగో ఇంటికి చేరుకున్నాం. డాక్టర్ అను అనిల్ ఇల్లు వాళ్ళది, కానీ మా అనిల్తో నిత్యం రవి అని అతను ఉంటాడు. వాళ్ళిద్దరూ బంధం చూస్తే, ఎందుకంటే అనిల్ని చూస్తే శ్రీరాముడు, ఆయన చూస్తే ఆంజనేయ స్వామి లాగా అనిల్ వెన్నంటే ఉంటాడు రవి, ఎప్పుడూ సహాయకారిగా ఆయన కూడా మాతో ఉన్నాడు. ఇక్కడ ఇంటికి వెళ్తున్న మధ్యలో చూసారా ఈ కొండలు, గట్టలు, అడవి. రాత్రిపూట కాబట్టి సరిగ్గా కనబడట్లేదు. ఇక్కడ చాలా చల్లగా ఉంది, తట్టుకోలేనంత తెల్లగా మంచు, ప్లస్ ఏదో తుఫాను కూడా స్టార్ట్ అయింది, దిత్వి తుఫాన్ ఏదో అంటున్నారు. దాంతో మంచు ప్లస్ వర్షం రెండు కాంబినేషన్లో ఉంది వాతావరణం. ఇక్కడ చాలా చల్లగా ఉంది. ఈ ఇల్లు కూడా అడవి మధ్యలో ఉండడం వల్ల చుట్టూ 2-3 కిలోమీటర్లు జనసంద్రం లేని కారణంగా ఈ ప్రదేశంలో, ఈ ఫామ్ హౌస్లో
సార్ ఒకసారి వెళ్ళండి.
ఇక్కడ మేము వండుకుని తినడానికి ప్లాన్ చేసుకున్నాం ఈరోజు. ఇక్కడ వాడు చాలా ప్లాన్డ్గా మనీలు ఓ ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో రేపు చూపిస్తాను.
కనిపిస్తుంది, అలా కనిపిస్తుంది. ఏ లుక్ వేరే ఉందా? ఏ
ఆ డ్రింక్స్ పడుతుంది.
కేవలం వాడి ఆనందం, ఆత్మసంతృప్తి కోసం కట్టుకున్న ఇల్లు అది.
డ్రింక్స్ కాదు, బిల్డింగ్ లుక్స్ బాగుంది.
డాక్టర్ అనిల్ అను ఇద్దరు కలిసి కట్టుకున్న మంచి సూపర్బ్ హౌస్.
ఇంకా కొంచెం తుప్పలు తీసి చిన్న లైటింగ్ వస్తే ఇంకా బాగుంది.
రేపు మీకు outside of this tour, outside of this house tour మీకు చూపిస్తాను.
రికార్డ్ అయిపోతుంది, ఆఫ్ చేసి.
లంబసింగిలో, ఆంధ్ర కాశ్మీర్ లంబసింగిలో చలి బాగా ఉంది. పైనుంచి చినుకులు కూడా పడుతున్నాయి, వాతావరణం మారింది. సో బాగా చలిగా ఉండడంతో మేము ఫైర్ వేసుకున్నాం మా అనిల్ గెస్ట్ హౌస్ ముందు. ఓకేనా? ఇప్పుడు మరి మామూలుగా ఉండదు, ఇంకా రచ్చ రంబోలా. నెక్స్ట్ కలర్ఫుల్ డ్రింక్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
ఈ చలికి తట్టుకోలేక ఫైర్ వేసుకున్నాం అనమాట. చెప్పి చాలా చలి ఎక్కువ ఉంది. ఇప్పుడే మా రవి గారు ఇవన్నీ ఫామ్ చేశారు. ఇప్పుడే మా ఫైర్ వేసుకున్నాం, అర్థమైందా? నెక్స్ట్ మరి కలర్స్ ఉంటాయి ఆ తర్వాత కార్యక్రమంలో. కర్ర తీసుకుంటే బాగుంటుంది. అలా కర్ర పట్టండి చిన్న కర్ర.
ఇక్కడ కర్మకులు బోల్డ్ ఉంటాయి చూడండి.
ఇన్సైడ్ హోమ్ టూర్ ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే కొత్తగా కట్టాడు ఇల్లు, ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు. సో అవుట్ సైడ్ ఎంత అందంగా ఉంటుందో రేపు చూపిస్తాను సెకండ్ వీడియో కింద చూడండి. ఇక్కడ మేము బాన్ ఫైర్ ఈ చలికి ఈ వర్షంకి మధ్యలో తట్టుకోలేక మంట వేసుకున్నాం బాన్ ఫైరు. బాగా లంబసింగి ఆంధ్ర కాశ్మీర్లో బాగా చలిగా ఉంది. సో దాంతో ఫైర్ వేసుకున్నాం ఇప్పుడే. ఒరే ఒరే మంటలు ఎగురుతుంది లేరా ఓయ్. ఎక్కువగా ఉంది.
ఆగు, మళ్ళీ చెప్పు.
ఆంధ్ర కాశ్మీర్ లంబసింగిలో ఉన్నాం. క్లైమేట్ చాలా చలిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాం. అందుకే ఫైర్ వేసుకున్నాం ఇక్కడ. ఓకే, నెక్స్ట్ మరి గట్టిగా ఉంటుంది. వెనకాల ఆగో ప్రిపేర్ చేస్తున్నారు. ఇది తప్పుకోలే, నువ్వు తప్పుకోరా. వెనకాల గట్టిగా ఉంటుంది, అగో ప్రిపేర్ చేస్తున్నారు మిక్సింగ్లు, గట్టిగా ఉంటుంది.
వెనకాల ప్రిపేర్ చేస్తున్నారంటే వెనక్కి తిరుగుతున్నాడు. ఆ.
అర్థమైందా? ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, మామూలుగా ఉండదు. రచ్చ రంబోలా. ఇగో నీళ్ళు అందుకే వస్తున్నారు లంబసింగి. చూడండి ఫుల్ మామూలుగా ఉండదు మరి, రచ్చ రంబోలా. నాకు ఆటోస్ డ్రింక్ పట్టండి, మేము అలవాట్లేదు మాకు, కేవలం ఆటోస్ డ్రింకే తాగుతాం మేము.
మీకు ఈ బాన్ ఫైర్ ఈరోజు ఈ అనిల్ హౌస్లో రెస్ట్ తీసుకుంటాం. రేపు మళ్ళీ ఇక్కడి నుంచి ఈ ఇంటి అవుట్ సైడ్ టూరు ఎంత అందంగా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. లంబసింగి Andhra Kashmir first day tour. ఇక్కడ పూర్తి చలి, ఇంకోవైపు తిట్టా తుఫాను, మధ్యలో చుక్కలు, లోపల కూడా చలితో చుక్కలు కనిపిస్తున్నాయి. అలాగే చిన్న వర్షం చినుకులు పడుతున్నాయి. చుట్టూ బాగా మంచు, అడవి మధ్యలో ఇది ఒక ఆనంద భూమి. ఈ మధ్యలో ఫైరు, బాన్ ఫైరు. ఈ సుందర వాతావరణాన్ని వర్ణిస్తూ ఎలా మాటలు రావట్లేదు. ఫ్రెండ్స్ అందరి మధ్యలో హ్యాపీగా ఆనందంగా ఎన్ని బాధలున్నా మర్చిపోయే వాతావరణం ఈరోజు ఫ్రెండ్స్ అందరి మధ్యలో హ్యాపీగా ఆనందంగా ఇలా ముగిసింది. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మీ అందరూ కంపల్సరీగా వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షను మాకు చాలా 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 ఇంపార్టెంటు కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మీ Srujana digital space studio నుంచి మరిన్ని వీడియోలు రాబోతున్నాయి. రేపు దీనికి కంటిన్యూగా వీడియో వస్తుంది. లంబసింగి మీద మొత్తం 3-4 వీడియోలు ఉన్నాయి. ఈ అన్ని వీడియోలను ఆదరించండి. Thank you, thank you very much. Me Srujana digital space studio.